ఓం శ్రీ గురుభ్యో నమ ఉచ్చిష్ట మహాగణపతి దేవతాభ్యో నమ దేవతాభ్యో నమ కేఎస్ కృష్ణమూర్తి దేవతాభ్యోన కేఎం సుబ్రహ్మణ్యం దేవతాభ్యో నమ శ్రీరామస్వామి దేవతాభ్య నోమశేఖర శర్మనామదేవతాభ్యో నమ మాతృభ్యో నమ పితృభ్యో నవేభ్యో న పన్నెండు రాసుల్లో రేపు పదిహేడో తారీఖు గురువు కర్కాటక రాశి ప్రవేశ సందర్భంగా మేషాదిగా మీనం వరకు ఉండే పన్నెండు రాసులకి ఏ విధమైన ఫలితాలు ఉండవచ్చు అనేటువంటి ఒక అంచనాన్ని మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం తదుపరి తులారాశి తులారాశికి తృతీయ సష్టమాధిపతి గురువు పదింట స్థితి తృతీయం అంటే కమ్యూనికేషన్స్ లేదా కమ్యూనికేషన్ స్కిల్స్ లేదా ఉత్తర ప్రత్యుత్తరాలు సంప్రదింపులు ఇవన్నీ కూడా తృతీయం చూపిస్తాయి సష్టమం అంటే సర్వీసు అంటే కర్మ సర్వీసు కర్మ అంటే మీ ఎవరైతే ఉద్యోగానికి అప్లై చేసి ఉంటారో గతంలో వాళ్ళకి ఈ నవంబర్ తర్వాత అంటే డిసెంబర్ నుంచి యోగ కాలం అంటే వాళ్ళకి ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది ఎందుకంటే తృతీయాధిపతి అంటే మీకు ఒక ఇంటిమేషన్ వస్తుంది ఫోన్ కాల్ కానీ ఈమెయిల్ కానీ లేకపోతే ఒక వాట్సప్ మెసేజ్ కానీ తప్పనిసరిగా మీకు వస్తుంది ఆరు పది కాబట్టి ఉద్యోగం కొంతమందికి ఉద్యోగంలో ఆల్రెడీ ఉన్న వాళ్ళకి గతంలో కొన్ని కారణాల వల్ల లేదా శని భగవానుడు వక్రి కావడం మూలంగా ఉద్యోగాలు ఏవైతే ఆగిపోయినాయో ప్రమోషన్లు ఆగిపోయినాయో అవన్నీ కూడా ఈ సంవత్సరం ఒకదాని ఉంబడి ఒకటి డిసెంబర్ నుంచి మెల్లమెల్లగా మెల్లమెల్లగా వీళ్ళకి వస్తాయి అంటే తులారాశి వాళ్ళకి తుల అంటే న్యాయం ఈక్వాలిటీ అది ఈ సంవత్సరం మీరు ఖచ్చితంగా గురువు ద్వారా చూడగలుగుతారు అంటే గురువు సహజంగా మామూలుగా మనం రాసుల్లో చెప్పుకున్నట్టయితే ధర్మాన్ని కాపాడేటువంటి వారిలో కుయుడు రవి మూడు గురువు ఈ గురువు గారు అంటే మన యొక్క దేవాలయాల్లో కానీ పీఠాధిపతులు కానీ మఠాధిపతులు కానీ హిందూ సాంప్రదాయాన్ని పరిరక్షించేటువంటి వాళ్ళు అంటే ధర్మాన్ని రక్షించేటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా ఈ సంవత్సరం చాలా హ్యాపీగా వాళ్ళకు కావలసినటువంటి పనులు నిరాటంకంగా జరుగుతాయి అది కూడా డిసెంబర్ నుంచి కాబట్టి ఈ సంవత్సరం వీళ్ళకి బాగుంటుంది మంచి జరుగుతుంది అని మనం సూచనప్రాయంగా తప్పకుండా చెప్పవచ్చు మరొక విషయం ఈ ఛానల్ ద్వారా పన్నెండు రాశుల వాళ్ళకి ముఖ్యంగా ఏ ఏ రాసులు వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయాన్ని మరొకసారి మనం చర్చించుకుంటే మన ఉభయలకి ఎంతో ఉపయోగదాయకంగా ఉంటాయి అంటే చెప్పినటువంటి దాని యొక్క సత్ఫలితం మీరు పొందాలనేటువంటి ఉద్దేశంతో దీన్ని మళ్ళా చెప్పడం జరుగుతుంది మనకి ముఖ్యంగా మొట్టమొదటిగా వృషభ రాశికి భావ సంబంధం వచ్చింది కాబట్టి అది కొంత ఇబ్బంది కలిగించేటువంటి కార్యక్రమం అంటే వాళ్ళకి సమయం అలాంటిది ఎప్పుడూ నా మేస్తారు అంటే కాదండి మీకు డిసెంబర్ నుంచి డిసెంబర్ దాకా ఈ ఇబ్బంది ఉండేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అప్పటి వరకు కూడా మీరు శనికి దానం ఇవ్వడం నువ్వులు అలాగే శనగలు గురువుకు దానం ఇవ్వడం మీకు చేసినట్టయితే ఈ దోషం నుంచి చాలా వరకు మీకు నివృత్తి లభిస్తుంది తర్వాత మీకు సింహరాశి వాళ్ళకి మనం చెప్పుకున్నాం ఐదు పన్నెండు అని ఎప్పుడైతే వచ్చిందో ఇది కొంచెం కష్టకాలం వీరికి అని చెప్పినా మీరు ముఖ్యంగా సింహరాశి వాళ్ళు ఆదిత్య హృదయం ఖడ్గమాల స్తోత్రం చేస్తూ కుజుడికి రవికి గోధుమలు తర్వాత కందులు దానం ఇస్తే కొంత ఉపశమనం జరుగుతుంది అనేటువంటి భావన మీకు తెలియజేస్తుంది అలాగనే తదుపరి రాసి ధనుర్ రాశి ఒకటి నాలుగు అధిపతి అయినటువంటి గురువు అష్టమంలో ఉండడం అనేటువంటిది కొంచెం ఇబ్బందికరమైనప్పటికీ కొంతమందికి అందరికీ ఉంటుందని చెప్పను నేను ఈ అష్టమం అనేటువంటిది కొంతమందికి ఉంటే చతుర్థాది చతుర్థం అష్టమం కాబట్టి కొంత విద్యలో ఏదన్నా ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ముందరగానే మనం జాగ్రత్తపడి దానికి తగినటువంటి చర్యలు మనం తీసుకున్నట్టయితే మనం మంచి ప్రద ప్రగతిని పొందేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అష్టమాన్ని మనం అలా అనుకోవడానికి లేదు అష్టమం అనేటువంటిది సడన్ అన్ఎక్స్పెక్టెడ్ మనీ కూడా అష్టమం అంటే అకస్మాత్ ధనం అనేటువంటిది మనకి చెప్పదగినటువంటి విషయం ఇంకా ఇంకొక విషయం ఏమిటంటే మకర రాశి వాళ్ళకి కూడా మూడు పన్నెండు అంటే ఎక్కువ తిరుగుతూ ఉండడం అంటే వాడు చెప్తారా త్రిపాది అని చెప్పి అంటూ ఉంటామే అలాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి ముఖ్యంగా వ్యాపారస్తులకు ఎక్కువగా ఈ పాపం ఈ సంవత్సరం ఎక్కువగా ఉంటుంది తిరగడం మామూలు తిరగడం కంటే కూడా కాబట్టి వీళ్ళు ప్లానింగ్ ఎక్కువ చేసుకుని మొత్తం అన్నిసార్లు వెళ్ళే కంటే తక్కువ సార్లు ఎక్కువ మనం వాటి నుంచి లాభం పొందేటువంటి అవకాశం ఎలా ఉంటుంది అనేటువంటి ప్లానింగ్ మనం వేసుకున్నట్టయితే మీకు అన్ని విధాలా మీకు ఉపయోగదాయకంగా ఉంటుందని నేను చెప్తున్నాను అష్టమం ఐ మీన్ పన్నెండో భావం వచ్చింది కాబట్టి పన్నెండో భావం అంటేనేమో హాస్పిటలైజేషను ఇలాంటివి ఉండవండి కొంతమంది ఏదైనా తప్పిదాలు చేసి వాళ్ళు ఇబ్బందులు పడి జైలు పాయలు అవ్వడం లేదా పోలీస్ స్టేషన్లో పెట్టడం అంటే వాళ్ళందరూ రిలీజ్ అయిపోతారు వాళ్ళందరికీ బెయిల్ రావడం రిలీజ్ అవ్వడం ఒక్కొక్కటి ఒక్కొక్కటి కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి తర్వాత స్టేట్ అనేటువంటిది కూడా నెక్స్ట్ ఇయర్ కల్లా అయిపోతుంది ఎవరైతే ఉద్యోగం పోగొట్టుకున్నారో వాళ్ళు కూడా ఈ విధంగా ఈ రాసులు ముఖ్యంగా పన్నెండు రాసులు ఈ ముఖ్యమైనటువంటి రాసులు మాత్రమే మనం చెప్పడం కానీ అందరూ కూడా గురు చరిత్ర పారాయణం చేయడం పన్నెండు రాసుల వాళ్ళకి కూడా మంచిది అంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురువేన మహా అన్నారు సర్వే జనా సుఖ నిభవంతుడు కుంభరాశికి అధిపతి అయినటువంటి శని భగవానుడు ద్వితీయంలో ఉన్నాడు ద్వితీయం అంటే కుటుంబం ద్వితీయం అంటే వాక్స్థానం ద్వితీయం అంటే ధనం సో ఈ మూడు కూడా ఈయన వక్రిగా ఉండడం మూలంగా అన్నీ వెనకబడతాయి అంటే ఏది ముందరగా జరగదు మీరు మాట్లాడేదానికి పెదా పదార్థాలు తీసుకునేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది అందుకని వీరంతవరకు మౌనాన్ని పాటించాలి ఏమండి మరి సంవత్సరం పొడుగుతా మౌనమా కాదు ఈ శని వక్రత్యాగం అయ్యే వరకు మాత్రం మౌనంగా ఉండాలి దాదాపుగా మీరు డిసెంబర్ వరకు కొంచెం అలాగ సమయాన్ని పాటిస్తే ఆ తదుపరి జనవరి నుంచి మీకు ఈ డబ్బు సంబంధం కానీ వాక్ సంబంధం కానీ శత్రువులు ఎవరైతే ఉన్న వాళ్ళందరూ కూడా మీరు మెల్లగా మీ దగ్గరికి వచ్చి మాకు ఈ విధమైనటువంటి పరిస్థితుల వల్ల మేము మిమ్మల్ని ఇలాగ అనుకున్నాము ఇదిగో మీ దగ్గర తీసుకున్న డబ్బు ఇవి అనేటువంటి మాటతో తిరిగి ఇచ్చేటువంటి అవకాశం కనబడుతోంది సో కుంభరాశి వాళ్ళు ముఖ్యంగా రవి సారీ గురువు ఆరింట ఉండడం మూలంగా ఆర్ అనేటువంటిది సర్వీస్ ఉద్యోగం ఉద్యోగానికి అప్లై చేసి రాకుండా ఉన్న వాళ్ళకి ఎవరైతే కొన్ని కంపెనీల వాళ్ళకి ఇక్కడ ఉంది టైం ఉంది తర్వాత చెప్తాము తర్వాత చెప్తాము అనేటువంటి వాళ్ళు రేపు డిసెంబర్లో ఆ విషయాలు తెలిసి వాళ్ళకు ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం కనబడుతుంది అలాగనే వీళ్ళు ముఖ్యంగా శనగలు శనికు నువ్వులు దానం ఇస్తే మంచిది ఇది చెప్పదగినటువంటి విషయం